చిలకలూరిపేట పట్టణం జాతీయ రహదారి చిన్న పసుమర్రు గెరకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో మండల మహోత్సవంలో భాగంగా శనివారం స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ మండల మహోత్సవంలో భాగంగా శనివారం నాడు స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించినట్లు తెలిపారు. అనంతరం దేవస్థానం మాలధారులకు, అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్చవరం తహసీల్దార్ నాగమల్లేశ్వరరావు కుటుంబ సభ్యులతో హాజరై పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ దేవస్థానంలో జరుగుతున్న పూజా కార్యక్రమాల పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాగమేరు జగన్మోహన్ రావు, సుబ్బారావు, కిరణ్ కుమార్ శాస్త్రి, సాయిరాం శర్మ, లక్ష్మణ భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
క్రమంగా జరిగిపోతూ మానవులు ఎటువంటి కష్టాలు లేకుండా పరిపాలకులు, ప్రజలు అందరూ కూడా ధర్మవర్తంతో జరిగించేవారు. అలాగే ద్వాపర యుగంలో కూడా సందర్భానుసారంగా ధర్మాన్ని ఆచరిస్తూ జరిగేది. కలియుగంలో కలి ప్రభావంతో అంతా కలుషితమైపోయి, కలి ప్రభావం ఇది ఎవరి తప్పు కాదు, కలి తన ధర్మం తను నిర్వర్తిస్తూ ఉంటాడు. ఆ ధర్మం ప్రకారం మానవులంతా కూడా సద్ధర్మ పరాయణులుగా, సత్కర్మ పరాయణులుగా ఉండాల్సిన మానవులు వారికి తెలియకుండా అనేక దుష్కర్మల పాలవుతూ ఉంటారు. ఈ సందర్భంగా అనేక ఈతి బాధలకు గురవుతూ ఉంటారు.
నమో స్వామి జాయమానోన్న కేతు ప్రక్షేపేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి శ్రీ ప్రసాద సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్సు. సగ కుమార్యాః పాణిగ్రహణ అధికార యోగ్యత ఫలసిద్ధిరస్సు.
తదాస్తు తదాస్తు.
ఇంద్రియే ప్రతిష్టతి.
మీ కోరికలన్నీ స్వామివారు నెరవేర్చి మీకు అను అనుకూలమైన ఉన్నత పదవులను ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
శతమానం భవతి సదాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ పూర్ణ పుష్కలా సమేత హరిహాద సిద్ధిరస్సు.
కలెక్టర్ కూడా అవుతారు. ఈ యొక్క అన్నం అనేటువంటి ప్రాణికోటి జీవాదుల ఆహారాన్ని సమృద్ధిగా ప్రాణికోటి అందించాలని కోరుకుంటూ భగవంతుడికి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారికి ఈ రోజున అన్నాభిషేకం నిర్వహించడం జరిగింది. ఒక కార్యక్రమాన్ని దేవాలయం యొక్క ప్రధానార్చకులు చెనగూరు ఉదయం శాస్త్రి ఉదయకిరణ్ శాస్త్రి గారు, అలాగే అయ్యప్పాలయం ప్రధానార్చకులు సాయి శర్మ గారు, అలాగే వెంకటేశ్వర స్వామి అర్చకులు లక్ష్మణ గారు, తర్వాత ఓంకార స్వామి వారి యొక్క అర్చకులు నారాయణ హనుమంతాచార్యులు గారు, ఈ యొక్క అర్చకుల సారథ్యంలో ఈ రోజున స్వామివారికి అన్నాభిషేకం నిర్వహించడం జరిగింది. స్నానమే, దక్షిణ భారత గంగా నదియే, పద్మానది స్నానమే, శబరి పీఠమే, మహిషి మర్దనుడే, పెరుగభిషేక ప్రియుడే, అరుణపాయస ప్రియుడే, అగరం మగరం ప్రియుడే, అరుణపాయస ప్రియుడే, చక్కెర పొంగల్ నైవేద్య ప్రియుడే, మండల దీక్షా ప్రియుడే.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం, స్వామి శరణం,
స్వామి శరణం. అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం,
స్వామి శరణం.
నాగమల్లేశ్వరం కాత్యాయని ప్రబలి.
శరణమయ్యప్ప.
స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాతయే సర్వరోగ నివారణ మూర్తియే సర్వాపరాధ రక్షకనే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్నపసుమర్రు, చిలకలూరిపేట, ఓంకార తీర్థమునకు దక్షిణం వైపు వెలసిన మన దేవస్థానం సప్తదేవాలయం సమాహారం మన దేవాలయం. మన దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి అనుజ్ఞతో, దైవజ్ఞుల అనుమతితో, అర్చకవరేణ్యుల సారథ్యంలో మండల మహోత్సవం నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ సందర్భంగా మండల మహోత్సవ పురస్కార ఉత్తరాక్షరం సందర్భంగా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారికి ఈ రోజున అన్నాభిషేకం నిర్వహించడం జరిగింది. అన్నాభిషేకం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే, అన్నాభిషేకం ఎందుకు చేస్తాం స్వామివారికి? అన్నాభిషేకం యొక్క లక్ష్యం ఏంటంటే, మనకి ప్రాణికోటికి జీవాధారం ఆహారం. కృతయుగంలో మానవులకు కూడా అమృతం లభించేది. జన్మ ప్రాణాలే సుఖం ప్రాణాలే చరించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దేవాలయ మేనేజర్ జగన్మోహన్ రావు గారు పర్యవేక్షించగా కమిటీ సభ్యులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. సహకరించిన దాతలకు, కార్యకర్తలకు అందరికీ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యములు, అష్టైశ్వర్యములు, ఆంశ అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ ఉన్నాము. ముఖ్య అతిథిగా శ్రీ నాగమల్లేశ్వరరావు గారు, మాచవరం ఎంఆర్ఓ గారు ఈరోజు మన దేవాలయానికి ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. వారికి దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి యొక్క కోరికలు నెరవేర్చి స్వామివారి వారికి సకల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. దివ్య దర్శనం చూపించయ్యా జ్యోతి దర్శనం నీ దయ ఉంటే వచ్చే ఏడు మళ్ళీ వస్తాం నీ కొండ.
అయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
కర్పూర పరిమళ ప్రియనే,
శరణమయ్యప్ప.
కర్పూర పరిమళ ప్రియనే, కర్పూర పరిమళ ప్రియనే.
స్వామియే
శరణమయ్యప్ప.
సుతనే ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ శుక్లాం హరిహర స్వామి బ్రహ్మాం ఆనంద కర్పూర దివ్య నీరాజన మంగళ దర్శయామి. ఓం స్వామియే
సాహినే నమో వయం వై శ్రవణాయ గుర్వహే స మే కామాన్ కామకామాయ మహ్యో కామే శ్రవణాయ మహారాజాయ నమః.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం తద్బ్రహ్మాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
విద్మహే తన్నో ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
తన్నో దుర్గే ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి భూత.
తన్నో దంతి ప్రచోదయాత్. తన్నో హేన ప్రచోదయాత్.
భక్తాభిక్షప్రదాయకనే సోదరనే హరిహర తనయుడే అలంకార ప్రియుడే సచ్చిదానందమూర్తియే చిన్ముద్రధారియే అభయముద్రధారియే ఓంకారమూర్తియే ఓం గురునాథుడే సాధుజన పోషకుడే సత్యవాక్ పరిపాలకుడే నిత్య బ్రహ్మచారియే నిత్య బ్రహ్మచారియే మోక్ష ప్రదాయకుడే స్వామివారి పోలవరమే అళదా నదియే అళదా స్నానమే అళదా మేడే అళదా ఏట్రమే కరళం గుండ్రియే కరిమలై ఏట్రమే కరిమలై ఇరక్కమే నీలిమల ఏట్రమే నీలిమల ఇరక్కమే సచిదాలి వీరుడే వీరమణికంఠుడే మణికంఠ.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.